అందరికీ సాయిరామండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియోలో మన వడ్లమూరులో జరిగిన దుర్గమ్మ అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం ఐదు రోజులు జరిగింది కదండి. ఈ ఐదు రోజులు పూజా కార్యక్రమములు మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగితే ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు ఈ ఊళ్ళోని వాళ్ళు మేము కలిపి లలిత పారాయణ చేశాము. ఐదవ రోజు ప్రతిష్టా మహోత్సవం అయిన తర్వాత లలిత పారాయణ చేసి కొద్దిసేపు భజన చేశాము. ఈ భజన ఎలా జరిగిందో చూద్దామండి. జై సాయిరామండి.
జయ జయ జననీ మా, అంబ జగదోద్ధారిణి మా.
పత్తి నివాసిని మా, అంబ పాప విమోచని మా. పత్తి నివాసిని మా, అంబ పాప విమోచని మా. త్రిపుర.